Hi, hello, నమస్తే, welcome to our channel. Vijay Deverakonda garu and Sandeep Reddy Vanga గారి కాంబినేషన్లో వచ్చింది ఒకటే సినిమా అయినా సరే ఆ సినిమా సూపర్ హిట్ అయితే అయింది. మళ్ళీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తే బాగుండు అని ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. arjun reddy సినిమాతో విజయ్ దేవరకొండ గారి కెరియర్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అండ్ అలాగే సందీప్ గారు కూడా పాన్ ఇండియా రేంజ్లో మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ప్రెజెంట్ అయినా ప్రభాస్ గారితో స్పిరిట్ అనే ఒక సినిమా కూడా చేస్తున్నారు. అయితే యాక్చువల్లీ ఫస్ట్ arjun reddy సినిమాని ఆయన చాలా హీరోస్కే ఎక్స్ప్లెయిన్ చేశారంట. అందరూ బాగుంది అన్నారు, కానీ ఎవరు ఆ సినిమా చేయడానికి ముందుకు రాలేదు. అలాంటి టైంలో విజయ్ గారికి ఈ స్టోరీ బాగా నచ్చి ఈ సినిమా చేశారు. అండ్ ఆయన యాక్టింగ్తో అందరినీ ఇంప్రెస్ చేసి ఇప్పుడు స్టార్ హీరోగా అయితే నిలిచారు. అయితే రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో sandeep reddy vanga గారు విజయ్ గారి గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా అయితే మారాయి. ఆయన మాట్లాడుతూ, విజయ్ చాలా మంచి యాక్టర్, నేను చేసినవి కొన్ని సినిమాలే అయినా సరే విజయ్ గారి గురించి నాకు చాలా బాగా తెలుసు, అందుకే ఈ మాట అంటున్నాను అన్నారు. ఈ మాట విజయ్ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా హ్యాపీ అయిన విషయం అనే చెప్పొచ్చు. అంతేకాకుండా ఖచ్చితంగా మా ఇద్దరి కాంబినేషన్లో ఇంకో సినిమా వస్తుంది, కాకపోతే దానికి ఇంకా టైం పడుతుంది అన్నారు sandeep reddy vanga గారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ చేస్తున్న ప్రాజెక్ట్సే దానికి కారణం. ఇప్పుడు sandeep reddy vanga గారు స్పిరిట్ తర్వాత యానిమల్ 2 సినిమా చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత ఆయన రామ్ చరణ్ గారితో కూడా సినిమా చేస్తున్నారు అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే విజయ్ దేవరకొండ గారు కూడా 2 సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ అవ్వడానికి ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ అయినా టైం ఖచ్చితంగా పడుతుంది. మరి ఫ్యూచర్లో అయినా సరే ఖచ్చితంగా వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఏమన్నా సినిమా వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.